ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్యంపైన ప్రత్యేక శ్రద్ధతో ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా ప్రభుత్వ పాఠశాల, కళాశాలను తీర్చిదిద్దారని, సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్యం అందేలా కృషి చేశారని, ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లారని సామాజిక ఉద్యమకారుడు కొలకలూరి నవీన్ కుమార్ POWER3 NEWS ప్రతినిధి బృందంతో విశ్లేషణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క విద్యా విధానంలో చూస్తే చాలా పెను మార్పులు జరిగినాయి. గత ప్రభుత్వాలు, గత పాలకులు చేసినటువంటి విద్యా విధానానికి ఇప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి విద్యా విధానానికి చాలా తేడా ఉన్నదన్న. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకురావడం జరిగింది. దాని మీద ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆయన వాటి మీద కేసులు వేసి కొంతకాలం ఇబ్బంది కలిగించడం జరిగింది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరలా దాన్ని కోర్టుల ద్వారా వెళ్ళి దాన్ని సాధించి ఈరోజు పిల్లలు మంచిగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు. అంటే వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళు చైతన్యవంతులైతే రేపు మనం చెప్పేటటువంటి మాయపరమైనటువంటి మోసపూరితమైనటువంటి మాటలకి వీళ్ళు తలొగ్గరన్నటువంటి ఆలోచనతో, భయంతో చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ మీడియం రాకుండా అప్పుడు చేయటం జరిగింది. అయితే దానిని ఎదిరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ విద్యా విధానాన్ని తీసుకొచ్చిండు. చాలా గొప్ప పెను మార్పును తీసుకొచ్చిండన్న. ఈరోజు మనం గమనించినట్లయితే ఐదో తరగతి ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి పిల్లలు ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు. అదేవిధంగా మరి గత ప్రభుత్వాలు ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా మాట్లాడుతున్నారు. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బహుజన పిల్లలు ఉన్నారో వీళ్ళకి రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మీద ప్రతి ప్రభుత్వాలు కూడా చిన్న చూపు, చులకనా భావంతో చూసినాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ విద్య మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈ విద్యని ఈ విధంగానే కంటిన్యూషన్ చేస్తే ఈ చదువుకున్నటువంటి వ్యక్తులు చట్టసభల్లోకి వస్తే మనకి కూడా న్యాయం జరిగిద్దన్నటువంటి ఉద్దేశంతో యువత కూడా రాజకీయాల్లోకి రావాలి. ఏ ఇప్పుడు ఉదాహరణకు మనం చూసినట్లయితే మనం పోలీస్ స్టేషన్కి స్పెల్లింగ్ రానటువంటి వాళ్ళు కూడా మంత్రులు అయినారు. అట్లా కాదు, చదువుకున్నటువంటి వాళ్ళు వస్తే వాళ్ళకి కూడా విద్య విలువ తెలిసింది కాబట్టి దాన్ని మెరుగుపరచగలుగుతారన్న నా యొక్క అభిప్రాయం అన్న.
ఇప్పుడున్న పరిస్థితులే కాకుండా ఈ రానున్న తరాల్లో కూడా చదువుకున్న వాళ్ళే చట్టసభల్లోకి వెళ్తే ఆ విద్యా విధానంపై పెను మార్పులు జరుగుతాయి. ఈ యువతరం కూడా రాజకీయాల్లోకి రావాలి, అందులో ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు వస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి మనతో చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వైద్యం గురించి మీ అభిప్రాయం చెప్పండి.
అన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసినట్లయితే అన్న, ఏదైతే మన ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నదో దానిని ఇరవై ఐదు లక్షలకు పెంచినటువంటి ఘనత వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదన్న. మనం గమనించినట్లయితే, వైద్యపరంగా గమనించినట్లయితే ఆ రోజులలో ఆ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ని ప్రారంభించారన్న. ఎక్కడ చూసినా కానీ కుయ్యి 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 అంటే సౌండ్లతో వచ్చాయన్న. అది మళ్ళా నారా చంద్రబాబు నాయుడు వచ్చినాక దాన్ని కనుమరుగు చేశారన్న. ఏదైతే కనుమరుగు చేసిండ్రో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఆ వన్ నాట్ ఎయిట్ని మళ్ళా పునరుద్ధరించి అన్న ప్రతి పేదవాళ్ళకి పది నిమిషాలలో అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చిందన్న. ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కిందన్న. అదేవిధంగా మనం గమనించినట్లయితే అన్న, ఇప్పుడు మెరుగైనటువంటి సేవల కోసం రెండు వేల పైచిలుకు వ్యాధులకు సంబంధించింది ఆరోగ్యశ్రీలో చేర్చినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదేనన్న. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఆయన మేనిఫెస్టోలో చెప్పినటువంటి కాకుండా మహిళలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఐదు వందలు, అదేవిధంగా అమ్మఒడి, ఈ విధంగా అనేక రకమైనటువంటి ఆసరా పెన్షన్లు ఇవన్నీ పెంచుకుంటూ ఆయన పేదలకి అండగా ఉంటూ ఒక పెద్ద కుటుంబ కుటుంబానికి ఒక ఆ పెద్ద కొడుకులాగా ఉంటూ అన్న ఆయన ఎవరైతే బడుగు బలహీన వర్గాల్లో ఉన్నారో వాళ్ళకి చేయూతగా ఉన్నాడన్న. అది ఓర్వలేక పచ్చ మీడియాలు రకరకాల రాతలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా రాస్తున్నారన్న. ఇది వాళ్ళ వాళ్ళు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నా. ఈరోజు వాళ్ళు కానీ కరెక్ట్గా పరిపాలన చేసుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అధికారంలోకి వస్తాడన్నా? రాడు కదా. వాళ్ళు చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి గతంలో నూట యాభై రెండు సీట్లు ఇచ్చిన అదే ప్రజలు ఇప్పుడు ఖచ్చితంగా ఆయనకి నూట ఇరవై నాలుగు నుండి నూట ముప్పై నూట ఇరవై ఆరు నుండి నూట ముప్పై నాలుగు సీట్ల మధ్యలో విజయడంగం ఖచ్చితంగా మోగిస్తాడన్న. అదే కాకుండా అన్న, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి అన్న. ఆయన ప్రాణం పోయినా సరే ఆయన చెప్పినటువంటి మాటను ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారిని చూసినా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం అన్న. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అన్న, చంద్రబాబు నాయుడు గారి యొక్క టైం టైం పీరియడ్లో ఏ విధంగా ఉన్నదంటే ఆయన ఎక్కువ కార్పొరేట్ వ్యవస్థలకే విద్యని అమ్ముడుపోయి, ఎందుకంటే ఆయనకి వాళ్ళు కమిషన్లు ప్యాకేజీలు ఇస్తారు కాబట్టి ఆయన ఆ విధంగా నారాయణ కానీ, శ్రీ చైతన్య కానీ, మాస్టర్ మైండ్స్ కానీ ఈ విధమైనటువంటి సంస్థలకి ఆయన కట్టబెట్టిండన్న. కానీ జగన్మోహన్ రెడ్డి అది కాదు. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలు జాయిన్ అవ్వటానికి కూడా సీట్లు దొరకని పరిస్థితి ఉందన్న. ఎందుకంటే ఆ విద్యను అంత మెరుగుపరిచింది కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈ ప్రైవేటు సంస్థల్లోకి జాయిన్ చేసే కంటే గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే మనకి విద్యా దీవెన ఇవి వస్తున్నాయి అన్నటువంటి విధానంతో వాళ్ళు కూడా అన్న గవర్నమెంట్ స్కూల్కే ప్రయారిటీ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఈ విద్యను మెరుగుపరచాలి. అదేవిధంగా చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు కూడా మెస్ ఛార్జీలను వాటన్నిటిని పెంచుకుంటూ వాళ్ళకి సహకరిస్తూ ముందుకెళ్తే ఈ దేశం అన్నది అందరూ విద్యావంతులు అవుతారు, నిరీక్ష నిరక్షరాస్యత తగ్గుతుంది. ఏ అందరూ చదువుకొని ఎక్కువగా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థానాలు ఉండాలి, ఉన్నత ఉద్యోగాలు చేసుకోవాలి. అదేవిధంగా యువతను కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా యువత అనేటువంటి వాళ్ళు కొత్త రక్తం అనేది రాజకీయాల్లోకి వస్తే ఇటువంటి ఎవరైతే ఉన్నారో అజ్ఞానులు వాళ్ళకి జ్ఞానోదయం కలగాలంటే యువత రాజకీయాల్లోకి రావాలని నా యొక్క ప్రగాఢ సానుభూతి, ఆకాంక్ష.